క్వశ్చన్ నెంబర్ 1, నీ డాష్ నిన్ను రక్షించును. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి ఆశ, ఆప్షన్ సి విశ్వాసం, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ సి విశ్వాసం. క్వశ్చన్ నెంబర్ 2, దేనారము అనగా ఇంచుమించు ఎంత? ఆప్షన్ ఏ రూపాయి, ఆప్షన్ బి అర్ధ రూపాయి, ఆప్షన్ సి 2 రూపాయలు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి అర్ధ రూపాయి. క్వశ్చన్ నెంబర్ 3, ప్రవక్త కంటే గొప్పవాడు ఎవరు? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి ఏలియా, ఆప్షన్ సి దావీదు, option D ANC. Answer option A క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 4, యాయీరు కుమార్తె యొక్క వయసు ఎంత? Option A 12, option B 13, option C 14, option D 15. Answer option A 12. Question number 5, అపవాదికి మరో పేరు ఏమిటి? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి సాతాను, ఆప్షన్ సి భూతం, option D ANB. Answer option B సాతాను. క్వశ్చన్ నెంబర్ 6, నీ డాష్ నిన్ను స్వస్థపరచును. ఆప్షన్ ఏ అవిశ్వాసం, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి విశ్వాసం, ఆప్షన్ డి నమ్మకం. ఆన్సర్ ఆప్షన్ సి విశ్వాసం. క్వశ్చన్ నెంబర్ 7, మగ్దలేనా అనబడిన మరియకు ఎన్ని దయ్యములు వదిలిపోయాయి? Option A 12, option B 7, option C 10, option D 15.
ఆన్సర్ ఆప్షన్ బి 7. Question number 8. గాలిని నీటిని గద్దించిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ సీమోను, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి క్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 9. శిష్యులు ఎందుకని దయ్యంను వెళ్ళగొట్టలేకపోయారు? ఆప్షన్ ఏ అవిశ్వాసం, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి విశ్వాసం, ఆప్షన్ డి నమ్మకం. ఆన్సర్ ఆప్షన్ ఏ అవిశ్వాసం. క్వశ్చన్ నెంబర్ 10. మృతులు తమ డాష్ను పాతిపెట్టుకొననిమ్ము. ఆప్షన్ ఏ ప్రాణాలను, ఆప్షన్ బి మృతులను, ఆప్షన్ సి బాధలను, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ బి మృతులను.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.